హాయ్ అండి, చాలా రోజుల తర్వాత నేను మీ పిఎస్ఎం ఆచార్య. ఏం లేదు, ఇక్కడ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ని తీసేసి మనం ఇప్పుడు ఇక్కడ RGB profile with mirror glass బిగియాలి. దాన్ని రిమూవ్ చేయాలి. పెట్రోల్ వేస్తే ఏదో వచ్చేస్తుందని కార్పెంటర్ చెప్పారు. మన వాళ్ళు పెట్రోల్ వేసి ప్రస్తుతానికి ట్రై చేస్తున్నారు వస్తుందా లేదా అని. పెట్రోల్ వేసి కొద్దిసేపు ఉండిన తర్వాత యాక్సెల్ పెడతా అంటే వస్తుందని చెప్పారు. కానీ చాలాసేపు ట్రై చేసాము, అయినా కూడా రాలేదు. బ్లేడ్లు ఇరిగిపోతున్నాయి కానీ అది రాలేదు. చాలా చాలా ఒక అర లీటర్ పెట్రోల్ వేస్ట్ చేసాము, అయినా కూడా అది రానప్పటికీ ఇంకా చూస్తూ ఉండలేక తీసి సుత్తి ఉలి పెట్టి పగలగొట్టి తీసేశారు. సుత్తి ఉలిపెట్టినా కూడా చాలా టైట్గా ఉంది. మొత్తానికి రిమూవ్ చేసి మన RGB profile with sensor mirror చూడండి, టచ్ స్క్రీన్ వస్తుంది. ఇది మన స్క్వేర్ ఫీటు 350 నుంచి 600 దాకా ఉంది. Please subscribe, share and subscribe.